హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ, గోంగూర బిర్యానీ రైస్. మీకు ఈ ఐటమ్స్ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. మటన్ కర్రీ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. 1 కేజీ బిర్యానీ రైస్కి 2 కప్స్ ఆయిల్ వేసుకోండి. లేదు మీకు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యితో కూడా చేయొచ్చు. నేనైతే ముందు జీడిపప్పులు యాడ్ చేసేసాను. లవంగ చెక్క యాలకులు నేను పొడి చేసుకొని వేసుకుంటాను. 1 కేజీకి 4-5 ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి వేస్తాను. ఇవి బాగా రెడ్డిష్ కలర్లో రావాలి. నేను ఈ బిర్యానీలో అయితే కసూరి మేతి యాడ్ చేశాను. దాని తర్వాత అల్లం పేస్ట్ 1 కప్ వేసుకున్నాను. ఇవి మొత్తం బాగా రెడ్డిష్లో వచ్చి పచ్చి వాసన పోవాలండి. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నిమ్మకాయ పెరుగు కంపల్సరీ వేసుకోండి, బాగా టేస్ట్ వచ్చిద్ది, స్మెల్ కూడా పోయిద్ది. కొబ్బరి కూడా యాడ్ చేశాను. కొబ్బరి లేకుండా ఒక టేస్ట్ ఉండిద్ది, కొబ్బరి వేసుకుంటే ఒక టేస్ట్ ఉండిద్దండి బిర్యానీ. టమాటాలు ఒక 4-5 వేసుకోండి. కొంచెం బాగా గుజ్జు అయిపోయిన తర్వాత కొత్తిమీర పుదీనా ఒకేసారి వేసుకోండి. అది బాగా మగ్గిన తర్వాత ఇలాగా డేక్షాకి తగలకుండా కాలకుండా లైట్గా కలుపుకుంటూ ఉండండి. 1 కేజీకి 1 కేజీ వాటర్ వేయండి. ఇలా బాగా మరగాలి. బాస్మతి అయితే 1 కేజీకి 1 కేజీనే వేయండి. నార్మల్ రైస్ అయితే 1.5 వేసుకోండి. అందరికీ చాలా డౌట్ ఉండిద్ది ఉప్పు ఎంత వేసుకోవాలని. 1 కేజీకి ఉప్పు అయితే మన గుప్పెడంత వేసుకోవాలి, కరెక్ట్ సరిపోయిద్దండి. ఇలాగ బాగా మగ్గిన తర్వాత వాటర్ అంతా కొంచెం వెళ్ళిపోయిన తర్వాత కొంచెం స్టవ్ స్లో చేసుకోండి. నేనైతే 2 కలర్స్ యాడ్ చేస్తున్నాను, కలర్ఫుల్గా ఉండిద్దని. ఒకటి రెడ్, గ్రీన్. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత నెయ్యి లాస్ట్లో అయితే నేను వేసుకుంటాను, ముందు వేయనండి. లాస్ట్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది మహా అయితే హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.